బీరకాయ పచ్చడి చేస్తున్నాను. బీరకాయలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఇట్లా పీల్ చేసుకొని కట్ చేయాలి. కొత్తిమీర, పుదీనా, చింతపండు, పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఇలా మిర్చి ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకొని, కొందరు బీరకాయ కర్రీ తినమంటే తినరు, ఇలా పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా బీరకాయల్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. బాగా కుక్ అవ్వద్దు, లైట్గా కుక్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మిక్సీ కోసం పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, ధనియాలు, గార్నిక్ ఇవన్నీ ఫ్రై చేసుకోండి. సాల్ట్ దాంట్లోనే వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయినాక చింతపండు, పుదీనా, కొత్తిమీర, పుదీనా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లైట్ ఇవి కూడా లైట్గా ఫ్రై కావాలి. చపాతీ, పూరి, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుంది. లంచ్లోకి పచ్చడి ఇది బీరకాయ. ఇందాక ఫ్రై చేసుకున్న వాటిని ఇలా మిక్సీ చేసుకున్నాము. బీరకాయల్ని కూడా దీంట్లో వేసేసి కచ్చపచ్చగా గ్రైండ్ మిక్సీ పట్టుకొని పోపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర, పసుపు వేసి పోపు చేయాలి. చాలా బాగుంటుంది. ఇందాక మిక్సీ పట్టుకున్న బీరకాయల్ని ఫ్రై చేసుకున్నాక ఇలా పోపు చేయండి. వేడి వేడి బీరకాయ పచ్చడి ready. Please like, share, subscribe friends.